హాయ్ అండి. ఈరోజు వీడియోలో వెనకాల డోరీని ఎక్కడ వరకు స్టిచ్ చేయాలి అంటే మనకి షోల్డర్ దగ్గర నుంచి ఎంతవరకు స్టిచ్ చేయాలి, డోరీని ఎలా తయారు చేసుకోవాలి కూడా ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని మొత్తం కూడా జాయిన్ చేసేసి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. లూప్ టర్నర్ తీసుకున్నాను అనమాట. సో దీనివల్ల ఏంటంటే ఎంత దల్సరిగా ఉన్న క్లాత్ అనేది, లేదంటే మధ్యలో బుటాస్ వచ్చినా కూడా ఈజీగా ఇలాగా హుక్స్కి పట్టేసుకుని లాగేస్తే వచ్చేస్తుంది అనమాట. నాకైతే ఇది వచ్చిన తర్వాత చాలా ఈజీ అయిపోయిందండి వర్క్ అనేది. సో అప్పటి నుంచి నేను ఇదే వాడుతున్నాను అనమాట. మీరు కూడా తీసుకోండి. చూడండి ఎంత సింపుల్గా వచ్చేసిందో. సో ఇదంతా కూడా చక్కగా ఇలాగ నేను చూపించినట్టు నీట్గా ఇలాగా మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇదంతా నీట్గా ఇలాగా లాగేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇలా మొత్తం పట్టుకుని ఇలా లాగేసుకుంటే మొత్తానికి ఎంత ఉండాలంటే వెనకాల ఒక 15 ఇంచెస్, 15 ఇంచెస్, 30 ఇంచెస్ వరకు అయితే చూసుకోవచ్చు. అది ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. కొంతమంది డోరీ అనేది పెద్దగా కావాలి అనుకుంటారు పొడుగ్గా, ఇంకొంతమంది తక్కువ కావాలి అనుకుంటారు. దాన్ని బట్టి చూసుకోవాలన్నమాట. ఇప్పుడు సగానికి ఇలా పట్టేసుకుని కట్ చేసేస్తున్నాను. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు షోల్డర్ కుట్టు దగ్గర నుంచి 3 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి 3 ఇంచులు అనమాట. కరెక్ట్గా సరిపోతుంది. షోల్డర్ని ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి సగానికి. ఇలా పట్టేసుకుని ఇలా 3 ఇంచులు అనమాట. నాకైతే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను ఇలా 3 ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఇలా పట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని పక్కన కట్ చేసేయండి ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని. ఇక్కడ కూడా 3 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. దీన్ని కూడా ఇలాగ చక్కగా రఫ్ ఇచ్చేసుకుని కింద హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, అది పూర్తిగా మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. అంటే కొంచెం క్లాత్ ఎక్కువ ఉందనుకోండి ఎక్కువ మనం పెట్టుకోవచ్చు హ్యాంగింగ్స్ అనేవి, తక్కువ ఉంటే తక్కువ అలా అనమాట. సో నేను అలా కట్టిన తర్వాత ఇలా వెనకాలకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత మనం కట్టుకుంటాం కదా, కట్టిన తర్వాత పొడుగు ఎంత ఉందో చెక్ చేస్తాను. నేను కొంచెం ఎక్కువే కట్ చేస్తాను, పొడుగు అనేది ఎక్కువే పెట్టుకుంటాను. తక్కువ అయితే మళ్ళీ జాయింట్లు పడితే అస్సలు బాగోదు, జాయింట్ వేయకూడదు కూడా. సో నాకైతే బాగానే వచ్చిందిలేండి పొడుగు అనేది, ఎక్కువ ఏం రాలేదు. ఇప్పుడు నా దగ్గర ఒక బార్డర్ ఉందన్నమాట. ఒక చిన్న బార్డరు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు నాకు ఇంత పీస్ మిగిలింది. ఇలా కోన్ షేప్లో పెట్టేసుకుని ఇలా చూపించినట్టు ఇలా పెట్టేసుకుని ఇలా క్రాస్గా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా చూపించినట్టు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి, తీసేసేయండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుని ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
నా దగ్గర అయితే కొంచెం క్లాత్ ఉంది కాబట్టి ఒకటే హ్యాంగింగ్స్ పెట్టాను. మీ దగ్గర ఎక్కువ ఉంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇలా ఓపెన్ చేసుకుంటే మంచిగా షేప్ వస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.